చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోరింగ్ ఉంది. చూడండి, ఇండియాలో గనక మనం గనక బోరింగ్ దగ్గర అయితే ఎట్లయితే పెడతామో అట్లా పెట్టారు. చూడండి, వీళ్ళైతే ఎట్లా పెట్టారు యుగాండాలో బోరింగ్. చూడండి, దీనికైతే ఫ్రెండ్స్ నెలకి ఇక్కడైతే 15. How much money? 1500. చూడండి, నెలకైతే ఇది పంప్ అయితే ఇక్కడ కొట్టుకొని నీళ్ళు తీసుకున్నందుకైతే, నీళ్ళు తెచ్చుకున్నందుకైతే 1500 షిల్లింగ్లు అయితే ఇవ్వాలంటండి నెలకి. చూడండి, మా ఇంటి దగ్గరే ఉందండి ఈ పంపు, బోరింగ్ పంపు. చూడండి, ఎన్ని జరికెళ్ళు ఇవన్నీ అయితే ఎట్ట పెట్టారు. చూడండి, మన ఇండియాలో గనక మరకలు గనక పెట్టుకుంటారు కదండి, అట్లా అయితే పెట్టారు వీళ్ళు. చూడండి, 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 వీళ్ళందరూ అయితే అమ్మాయి చూడండి, అమ్మాయి అయితే ఎత్తుకొని పోతుంది డబ్బు. చూడండి. Hey, you morning, morning coming. Morning and evening coming. People's here. Huh? Anytime coming? Anytime coming, people. Stella, you ask your language. Your language what? Huh? Morning and evening. Many people, so which time coming? Eh? Morning? Hey! ఏ చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న పొద్దున్నే అయితే 4ంటికి 5ంటికి అయితే వస్తారంటండి వీళ్ళు. పాపం మళ్ళీ పనులు చేసుకోవాలి కాబట్టి 4ంటికి 5ంటికి అయితే వచ్చి బోరింగ్ అయితే కొట్టుకొని వాటర్ అయితే తీసుకొని పోతారంట. చూడండి, వీళ్ళైతే ఎట్లా అవుతున్నారు. Like put me like this.
Hey, I put. So I go and try mine.
No, me going there. You come take like this.
I go and take you, eh? Let me take. Go.
వీళ్ళైతే చూడండి ఎట్లా నవ్వుతున్నారు, నాకైతే సిగ్గేస్తుంది ఫ్రెండ్స్. చూడండి.
Mama ni dikie.
చూడండి ఎట్లయితే నవ్వుతున్నారు వీళ్ళు. బోరింగ్ పంప్ అయితే స్మూత్గా వస్తుందండి.
Ande ta ini habo ba? Iya, zaru sande ini
బాగానే కొట్టొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి DPR Talk's అండి. Thank you, bye friends.